అందరికీ నమస్కారం అండి. మామిడికాయల సీజన్ వచ్చేసింది. మామిడికాయలతో పులిహార, పప్పు, మామిడికాయ తురుము పచ్చడి పెట్టుకుంటూ ఉంటాం. అయితే ఎప్పుడూ ఒకేలా కాకుండా కొత్తగా కొత్తిమీర కలిపి మామిడి తురుముతో పచ్చడి పెట్టుకుందామండి. ఈ పచ్చడి అన్నం దగ్గర నుంచి అన్ని రకాల టిఫిన్లోకి చాలా చాలా బాగుంటుందండి. అలానే వేసవికాలానికి మంచి రిఫ్రెష్మెంట్ డ్రింక్ సత్తుపొడితో తయారు చేసుకున్న బటర్ మిల్క్ తయారీ విధానం కూడా చూద్దామండి. ఈ పచ్చడి పుల్ల పుల్లగా ఆవా వెల్లుల్లి ఘాటుతోటి కారంగాను ఉంటుందండి. దీన్ని ఎవరైనా సరే కళ్ళు మూసుకు తయారు చేసుకోవచ్చండి. కావలసిన పదార్థాలు తయారీ విధానం మీద ఒక లుక్ వేద్దాం. ఒక అర కేజీ బంచ్ కొత్తిమీరని తీసుకుని అలానే ఒక పెద్ద మామిడికాయను కూడా తీసుకుందామండి. కొత్తిమీరని ముదురాకులు కాడలు అన్నీ తీసేసుకొని లేత కాడలతో ఉన్న ఆకుల్ని కట్ చేసుకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన దాన్ని ఒక పెద్ద స్ట్రైనర్లోకి వడగట్టుకుందామండి. అలాగే మామిడికాయను కూడా శుభ్రంగా కడిగి తడి లేకుండా పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మొత్తం నీటిలోంచి తీసిన దాన్ని ఈ స్ట్రైనర్లో వేసి మరికొద్దిసేపు ఉంచుకుంటే నీళ్ళన్నీ వాడిపోతాయండి. ఇప్పుడు మొత్తం నీళ్ళన్నీ వాడిపోయినాయండి. వీటిని ఎండలో మాత్రం ఎండపెట్టకండి, నీరు లేకుండా చూసుకోవాలి కనుక ఫ్యాన్ కింద ఒక టవల్ వేసుకుని ఈ కొత్తిమీర అంతా వేసి పలచగా పరిచి ఒక మూడు గంటల పాటు, మూడు నుంచి నాలుగు గంటల పాటు ఆరనిద్దామండి. ఈలోగా స్టవ్ మీద కడాయి పెట్టి ఒకటిన్నర టేబుల్ స్పూన్లు మెంతులు వేసుకుని మెంతులు మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవుతున్న మెంతులు రెడీ అయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసి దీనిలోనే ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మరొకసారి బాగా కలుపుకొని వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేసి పక్కన ఉంచుకుందామండి. శుభ్రంగా తుడుచుకున్న మామిడికాయని పీలర్తో పీల్ చేసుకొని పెద్దగా ఉన్న గ్రేటర్ తీసుకుని దాంతో తురిమేసుకుందాం మొత్తం కాయనంతా. ఇప్పుడిప్పుడే టెంక కడుతున్న కాయలు కనుక జీడి రాకుండా చూసుకుని తురుముకోండి. మొత్తం తురుమంతా తురిమేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్యాన్ కింద ఆరిన కొత్తిమీరని తీసుకుని వద్దామండి. మొత్తం తడంతా పీల్చేసి పొడి పొడిలాడుతున్న కొత్తిమీర.